INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం.
ఉత్త‌రాంధ్ర క‌ల్ప‌వ‌ల్లి శ్రీ పైడితల్లి అమ్మవారి దేవర మహోత్సవాన్ని మే పన్నెండవ తేదీన ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి, ఉప కమిషనర్ KNVDV ప్రసాద్ తెలిపారు. తన కార్యాలయంలో నేడు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మే పన్నెండవ తేదీ సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు పైడితల్లి అమ్మవారి వనం గుడి వద్ద భారీ ఊరేగింపు ప్రారంభమై గంటస్తంభం మీదుగా హుక్కుంపేట చేరుకుంటుందని, తిరిగి రాత్రి పది గంటలకు హుక్కుంపేటలోని అమ్మవారి చదురు వద్ద పూజల అనంతరం బయలుదేరి మంగళవారం ఉదయానికి మూడు లాంతర్ల సమీపంలోని అమ్మవారి చదురుగుడికి చేరుకుంటుందని, ఈ ఉత్సవంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పైడితల్లి ఆలయ సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు మాట్లాడుతూ, అమ్మవారి దేవర ఉత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఆరు నెలల పాటు చదురుగుడిలోనే అమ్మ ఉంటుందని చెప్పారు.
వీడియో తీసుకోండి సార్. సార్ ఒకసారి హలో సార్, పోలారా మీరు ఒక్కడ చివరికి వచ్చేయండి సార్. ఒకసారి, అయ్యో సారీ.
అమ్మవారి టెంపుల్ కూడా ఈవో గారు లీవ్లో ఉంటే నాకు ఇన్ఛార్జ్ చేశారు. ఈ సందర్భంలో ప్రతి సంవత్సరం జరిగే దేవర ఉత్సవానికి ప్రత్యేకంగా పన్నెండవ తారీఖున పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు తారీఖున మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఉత్సవమూర్తికి అభిషేకం చేయటం, అక్కడి నుంచి స్వామివారిని అమ్మవారి వనం గురించి ఊరేగింపు చేసుకుంటూ పూజారి గారి ఇంటికి వెళ్తాం. మర్నాడు పదమూడవ తారీఖున ఉదయం నాలుగు గంటల నుంచి మొత్తం అమ్మవారు అక్కడ అక్కడి నుంచి పూజారి గారి ఇంటికాడ నుంచి చదురు చదురుగుడి వచ్చే దారిలో డోలు సన్నాయిలు మా అన్ని రకాల వాయిద్యములు పెట్టి తీసుకురావటం ప్రతి సంవత్సరం జరుగుతున్న విధానంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందండి. ఆ ప్రతుల విషయంలో మాత్రం కూడా ఎటువంటి మేము రాజీ చేయకుండా రాజీ పడకుండా చేయడం జరుగుతుంది. ఈ విషయం ముందుగానే చైర్మన్ గారికి మా అశోక్ గజపతి గజ గజపతి రాజు గారికి ఆల్రెడీ తెలియపరచడం, లోకల్ శాసనసభ్యులు కూడా తెలియపరచడం జరిగింది. తదుపరి మీ తమ ఈ విషయం ప్రజలకు వినవించుకుంటాం. అయ్యో యాక్చువల్గా ఇంకా పెంచమంటే పెంచుతాం కూడా.
అలా ఉన్నారు సార్, ఫోటో తీస్తాను
మనలే.
సార్. ఒకసారి ఇలా చూడండి సార్. సార్ కెమెరా వెనక్కి పెట్టు ఒకసారి. ఓకే.
శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా దేవరోత్సవం అనేది వైశాఖ మాసంలో జరుగుతుంది. అది వైశాఖ మాసంలో ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమికి ముందు తేవడం అనేది అది ఆనవాయితీగా జరుగుతుంది. పౌర్ణమి సందర్భంగా పన్నెండవ తారీఖున శుభముహూర్తాన్న మా వేద పండితులతోటి, మా పంతులు గారితో అందరితోటి ఈ ముహూర్తం అనేది పన్నెండు ఐదు రెండు వేల ఐదవ తారీఖు నుండి సోమవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకి అమ్మవారు వనంగుడిలో పుట్టినిల్లు కాబట్టి అక్కడ అమ్మవారికి అభిషేకం జరగడం, అభిషేకం జరిగిన తర్వాత వివిధ కాళికా వేషం, తప్పిడిగుళ్ళు, తర్వాత కోలాటంతో వివిధ వేషాలతోటి అక్కడ నుండి బయలుదేరి మా స్వగ్రామైనటువంటి హుకుంపేటలో చదురు దగ్గర అక్కడ ఘటాలు ఈ ఉత్సవాన్ని పెట్టి ఆ అక్కడున్న వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనం చేసుకుని సుమారుగా తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో మళ్ళీ ఊరేగింపుగా ఘటాలు, తర్వాత వివిధ చిత్ర విచిత్ర వేషాలతో బయలుదేరి అంగరంగ వైభవంగా బయలుదేరుతుంది పది గంటలకి. ఆ బయలుదేరి నుండి సుమారుగా చదురుగుడికి వచ్చేసరికి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో ఆ ఈ అమ్మవారి ఘటాలన్నీ కూడా అమ్మవారిలో అమ్మవారు చదురుగుడి దగ్గర నిక్షేప చేయడం. అక్కడి నుండి మా ఆలయ తలయారి ఉదయం నాలుగు గంటలకి సమయంలో పదమూడవ తారీఖుని నాలుగు గంటలకి డప్పు వాయిద్యాలతోటి, బోనిలోలు డప్పుల వాయిద్యాలతోటి పెద్ద చె పెద్ద చెరువుగా వెళ్ళి పశ్చిమ భాగంలో ఆవిడ దొరకడం జరిగింది. కాబట్టి అభిముఖంగా అమ్మవారిని ప్రార్థించి అమ్మవారిని ఇలాగా ఊర్లోకి వచ్చి చల్లదనం చేయమని అమ్మవారికి చేయడం. అంటే పదమూడో ఉదయం ఆరు ఆరున్నర సమయంలో ఆ పెద్ద చెరువు నుండి ఇక్కడికి చదురుగుడికి వేయించిస్తున్నారు. అప్పటి నుండి పదమూడు ఐదు రెండు వేల ఐదు వైశాఖ మాసం నుండి సుమారుగా ఆశ్వీజ మాసం ఉయ్యాల కంబాల ఉత్సవాల వరకు కూడా అమ్మవారు ఇక్కడే ఉంటారు. కాబట్టి అమ్మవారికి అందరూ ప్రజలందరూ కూడా పసుపు కుంకాలు ఇచ్చి ఆయు ఆరోగ్యాలు అష్టావిషయాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తూ జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.